నమస్తే, welcome to hmtv digital. భారతీయులకు ఆస్ట్రేలియా భారీ శుభవార్త చెప్పింది. ఇరు దేశాల మధ్య సంబంధాలను మరింత బలపరచుకోవడం కోసం ఆస్ట్రేలియా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆస్ట్రేలియా భారతదేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య పెట్టుబడులకు సంబంధించిన ఆస్ట్రేలియా ఒక నిర్ణయం తీసుకుంది. భారతీయులకు ప్రతి ఏడాది 1000 వర్క్ హాలిడే వీసాలను జారీ చేయడానికి సిద్ధమైంది. ఈ వీసాలు ఆర్థిక వాణిజ్య సహకార ఒప్పందం ప్రకారం అక్టోబర్ 1, 2024 నుంచి జారీ చేయబడతాయని ఒక ప్రకటన ద్వారా వెల్లడించింది. భారత్ ఆస్ట్రేలియా ఆర్థిక సహకారం వాణిజ్య ఒప్పందంలో కీలకమైన వర్క్ హాలిడే వీసా కార్యక్రమం అక్టోబర్ 1, 2024 నుంచి ప్రారంభం కానుందని చెప్పడం సంతోషంగా ఉంది. ఇరు దేశాల మధ్య రాకపోకలు, ప్రజల మధ్య సంబంధాలు మరింత బలోపేతం అయ్యేందుకు దోహదం చేస్తుందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పేర్కొన్నారు. సెప్టెంబర్ 23 నుంచి 26 వరకు ఆస్ట్రేలియాలో పర్యటించిన ఆయన ఆస్ట్రేలియా తీసుకున్న తాజా నిర్ణయాన్ని వెల్లడించారు. ఈ వీసా ప్రక్రియ క్రిందట 18 నుంచి 30 ఏళ్ల మధ్య, 18 నుంచి 33 ఏళ్ల మధ్య వయసున్న కలిగిన భారతీయ యువత ఉపాధి, చదువు, పర్యటన కోసం 12 నెలల పాటు ఆస్ట్రేలియాలో తాత్కాలికంగా నివసించడానికి అర్హులని తెలిపారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ నిర్ణయాన్ని సంతోషంగా ప్రకటించారు. ఆయన సెప్టెంబర్ 23, 26 తేదీల మధ్య ఆస్ట్రేలియాలో పర్యటించినప్పుడు ఈ వివరాలను వెల్లడించారు. AAECTA ఒప్పందం ప్రకారం 2022లో అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ఈ వీసా కార్యక్రమం ఇరు దేశాల మధ్య రాకపోకలు, ప్రజల మధ్య సంబంధాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని, ఇరు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడం కోసం పనిచేస్తుందని పీయూష్ గోయల్ పేర్కొన్నారు.